క్రీస్తు మన హృదయంలో జన్మించుటే నిజమైన క్రిస్మస్ అని కురిచేడు మండల పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పొట్లపాడు సియోను ప్రార్థన మందిరం సంఘకాపరి రెవరెండ్ షేక్ ఖాశీం తెలిపారు. క్రిస్మస్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని బుధవారం క్రిస్మస్ సందేశం అందించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ ప్రపంచ మానవళిని పాపం నుంచి విడుదల కలిగించడానికి కన్యక గర్భమున జన్మించి ప్రేమ, కరుణ, శాంతిని బోధించి మానవాళిని సన్మార్గంలో నడిపించాడని తెలిపారు. మండలంలోని క్రైస్తవ సోదరులు తమ చర్చీలను ప్రత్యేకంగా అలంకరించి మంగళవారం రాత్రి నుంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బుధవారం మండలంలోని Telugu Baptist, Lutheran, Roman Catholic మరియు వివిధ సంఘాలలో ఉదయం నుంచి చర్చిలలో క్రిస్మస్ ప్రార్థనలు నిర్వహించారు. నవంబర్ 25 నుంచి నెలరోజుల పాటు సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించి ఈరోజు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులతో ప్రత్యేకంగా క్రిస్మస్ నాటికలు, నృత్య ప్రదర్శనలు నిర్వహించారు. క్రైస్తవ సోదరులు విరివిగా పాల్గొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అని మనం అర్థం చేసుకుంటే మనకందరికీ తెలిసిన వాక్యమే. ఈ వాక్యంలో నుండి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకునే అనుభవంలో ఉంటాం. యేసు ప్రభు పుట్టాడు, పుడతాడని ప్రభు సెలవిచ్చాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనములో ఈ రక్షకుడు అనేటటువంటి పదానికి సరైన జవాబు అక్కడ దొరుకుద్ది మనకు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం చదవండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇక్కడేమో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని పరలోకపు దూత ఇలా ప్రకటన చేశాడు. పరలోకపు దేవుని యొక్క ప్రత్యక్షత మత్తయి సువార్త 1:21లో ఆయన ఒక కుమారుని కంటుంది. ఆ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన తన ప్రజలను వారి పాపము నుండి రక్షిస్తాడని చెప్పబడింది. అర్థమైంది కదా? ఇప్పుడు చక్కని మాట అన్నమాట. ఇప్పుడు మన కొరకు పుట్టినటువంటి రక్షకుడు, ఆ రక్షకునికి మనం ఎవరమంట అంటే ఆయన ప్రజలు మనమందరం, తన ప్రజలు మనం, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించేటటువంటి వాడు కాబట్టి ఆయనకు యేసు అను పేరు పెడతారన్నాడు. అక్కడేమో రక్షకుడు మీ కొరకు పుట్టిన ఉన్నాడు అని లూకా సువార్త 2:11లో చెప్పాడు. 1:21లో మత్తయి సువార్తలో ఈయన పేరును వెల్లడిపరిచాడు దేవుడు. మళ్ళా రక్షకుడు అంటే ఎవరు అర్థం కాదు కదా. అర్థం కావడానికి పరలోకపు దేవుని యొక్క ఆత్మకార్యం ఏం జరిగిందంటే, మీ కొరకు రక్షకుడు అంటే ఆయన పేరు యేసు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థము.